రావుస్ తరపు నుంచి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నమస్కారం. ఈరోజు రావుస్ డిగ్రీ కాలేజ్లో ఫ్రెషర్స్ డే వేడుకలు జరుగుతున్నాయి. All the BBA and BCom స్టూడెంట్స్కి. నిన్న BCA, BSc, MSCS students participate చేయడం జరిగింది. రావుస్లో మొదటి నుంచి అకాడమిక్స్తో పాటు యాక్టివిటీస్ ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తాం. We want to make sure that the leadership qualities, personality development is inbuilt within the students. So we make sure that none of the activities or placements or fests, ఇట్లా అన్ని 360 డిగ్రీ యాంగిల్లో ఒక స్టూడెంట్స్కి హోలిస్టిక్ డెవలప్మెంట్ రావడానికి కోసం అకాడమిక్సే కాకుండా అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తూ, ఈరోజు 2024కి గుడ్ బై చెప్తూ 2025కి welcome చేస్తూ, అందరు స్టూడెంట్స్ ఈరోజు ఘనంగా ఈరోజు పార్టిసిపేట్ చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ, వాళ్ళ పేరెంట్స్కి, at the same time students support చేసిన వాళ్ళకి, ఫ్యాకల్టీకి, అందరికీ కూడా we want to congratulate them and thank them. And I would like to wish each and every one of you all the very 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 happy new year for the 2000 year 2025.
Nellore రావుస్ degree కాలేజ్లో ఫ్రెషర్స్ డే మరియు ముందస్తు న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మొదటి సంవత్సర విద్యార్థులకు సీనియర్లు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రావుస్ విద్యా సంస్థల చైర్మన్ కోటేశ్వరరావు, డైరెక్టర్ శివ సంకేతులు పాల్గొని కేక్ కట్ చేసి విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొని సందడి చేశారు.
పర్సనల్గా అటెండ్ అయినప్పుడు some students from my schooling in my 10th క్లాస్లో ఉన్నప్పుడు, వాళ్ళు జనరల్గా ఒక క్లాస్లో ఉన్నప్పుడు ఒక వర్స్ట్ స్టూడెంట్ ఎవరన్నా ఉన్నాడంటే వాడు క్లాసుకి రాడు, చెప్పేది వినడు, at the same time bunk కొడతాడు. ఇలాంటివి మనకు చాలా రెలవెంట్గా ఉంటాయి, అంతేనా? Boys especially. So usually 10th క్లాస్లో నేను ఉన్నప్పుడు ఇట్లాగే ఒక స్టూడెంట్ వరుణ్ అగర్వాల్ అని ఉండేవాడు. వాడు ఆ కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యాడు లాస్ట్ వన్ వీక్ క్రితం. ఈ అబ్బాయిని జనరల్ గా క్లాస్ రూమ్కి వెళ్ళినప్పుడు ప్రతి టీచరు, ప్రతి ప్రిన్సిపల్, ప్రతి వైస్ ప్రిన్సిపల్ ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ పాయింట్ అవుట్ చేసి వాడిలాగా ఉండొద్దు అని ఎగ్జాంపుల్ గా చూపించేవారు.
అలాంటిది ఆ అబ్బాయికి ఒకవేళ చదువులో ఎక్కకపోయినా కూడా he had a very good business acumen at the time. 10th అయిపోయిన తర్వాత, 12th అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాడంట. ఇంజనీరింగ్ జాయిన్ అయ్యేటప్పుడు అతను చెప్పిన స్టోరీ ఏంటంటే, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ అబ్బాయిని ఫోర్స్ చేసి ఇంజనీరింగ్ జాయిన్ చేయించారు. ఫోర్స్ చేసి ఇంజనీరింగ్ జాయిన్ చేయించి, ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా దాంట్లో 4 సంవత్సరాలు చదవాల్సి వచ్చింది. కానీ ఆ అబ్బాయి నేర్చుకుంది ఏంటంటే, ఆ 4 సంవత్సరాల్లో ఒకవేళ ఇంజనీరింగ్ జాయిన్ అయినా కూడా తనకున్న బిజినెస్ యాక్యుమెన్ ఏదైతే ఉందో దాన్ని యూటిలైజ్ చేసుకొని ఒక ఐడియా చెప్పాడు. ఆ ఐడియా ఏంటంటే, అప్పట్లో, this was about 15 years back, అప్పట్లో ఐడియా ఏంటంటే టీ షర్ట్స్ ప్రింట్ చేసి టీ షర్ట్స్ మీద కాలేజ్ బ్రాండింగ్ వేయడం. ఇట్లా డిఫరెంట్ ఐఐటీస్ కానివ్వండి, ఐఐఎమ్స్ కానివ్వండి, అదొక పెద్ద క్రేజ్ అనమాట. మా కాలేజ్ బ్రాండింగ్ వేసుకున్న, లోగో వేసుకున్న షర్ట్ వేసుకోవడం. అప్పట్లో e-commerce was just the beginning. Let it be Amazon, Flipkart, eBay, ఇవన్నీ మీరు ఇప్పుడు ఏవైతే వింటున్నారో అప్పట్లో that was very new. That time he started a company called Alma Mater. ఈ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు సగం మంది యాక్చువల్లీ ఎలా ఉంటుందంటే, మనకి ఏదైనా ఐడియా వచ్చినప్పుడు మన పేరెంట్స్కి పోయి చెప్పామనుకోండి, ఏ తీ పక్కనే, ఆల్మా మాటర్ నోట్లో పలకడానికి రావట్లేదు, అదొక బిజినెస్ అని అతను కామెంట్ చేస్తున్నాం. సరే, పేరెంట్స్ని పక్కన పెడితే, నువ్వు ఇంజనీరింగ్ శుద్ధంగా చేసుకోకుండా ఇవన్నీ ఏంది చెత్త పనులు నువ్వు అని చెప్పి మిగతా వాళ్ళ ఆంట్లు, వాళ్ళ మామయ్యలు, అత్తమ్మలు ఎవరైతే వాళ్ళు ఇంకా దాన్ని డిస్కరేజ్ చేయడానికి ట్రై చేశారు. But he did not give up that idea. And after 2 years, first 1-2 years ప్రతి ఎన్నో మంది దగ్గరికి వెళ్ళి ఈ ఐడియా అని చెప్పి ఇన్వెస్టర్స్ కోసం, ఆ బిజినెస్ డెవలప్ చేయడం కోసం చాలా ట్రై చేశాడు. కానీ 2 ఇయర్స్లో ఒక్కడు కూడా ఇన్వెస్ట్ చేయలేదు దాన్ని. కానీ ఒక్కసారి అది మార్కెటింగ్ చేసిన తర్వాత సొంత డబ్బులు 2 లక్షల అబ్బాయి పాకెట్లో నుంచి పెట్టుకొని దాన్ని మార్కెటింగ్ చేసి, ఒక్కసారి మైక్రోసాఫ్ట్ నుంచి ఒక చిన్న ఆర్డర్ వచ్చింది అబ్బాయికి, around 50 T-shirts for a small event. ఒక్కసారి ఆ ఈవెంట్ జరిగిన తర్వాత ఈ రోజు కట్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ తర్వాత చూసుకుంటే that company is a million dollar company. And same vice principal, principal, teachers ఎవరైతే వాడు వెధవా, వాడిని చూడొద్దు, వాడిలా ఉండొద్దు అంటారో వాడిని చీఫ్ గెస్ట్గా పిలిచారు మొన్న అదే స్కూల్కి. So what I'm trying to tell all of you is, you have come to Rao's with a certain expectation, thinking that ఇప్పటిదాకా ఎలా ఉన్నారో మర్చిపోండి. ఒక్కసారి రావుస్లోకి వచ్చిన తర్వాత what you have to understand, especially being in the business departments, if you don't have the persona, if you don't have the personality, the leadership qualities, the charismatic, transformational leadership qualities that are required for you to cherish or be successful in the future.
Degree College. Definitely, Rao's Degree College will give better platform for you. So there is one saying, you are blessed to have such a good management.
They provide everything. Senior most faculty members, facilities, placements, whatever you ask. Besides this, there is one thing, that is one saying that మనిషి పగలు మాత్రమే పనిచేస్తాడు, కానీ ఇంట్రెస్ట్ వడ్డీ అనేది పగలు రాత్రి పనిచేస్తుంది అంటారు. అలాగే మన director sir throughout 360 degrees పగలు రాత్రి వర్క్ ఉండేటట్టు స్టూడెంట్స్కి ట్రై చేస్తారు. My class board వర్క్లో స్టూడెంట్స్కి ప్రోగ్రామ్స్ ఇమ్మంటారు, హోంవర్క్ ఇమ్మంటారు. So morning half day college కాబట్టి హాఫ్ డే స్టూడెంట్స్ ఐడియల్గా ఉండకూడదు, ఖచ్చితంగా చదువుకోవాలని చెప్పి వర్క్ ఇస్తారు. సో 360 డిగ్రీ స్టూడెంట్ ఎప్పుడు స్టడీస్లో ఉండేటట్టుగానే చూస్తారు. అండ్ బిసైడ్స్ this, ఖచ్చితంగా మన ఇంట్రెస్ట్ ఉండే సబ్జెక్ట్లో మనం ఖచ్చితంగా చదవాలా. More you study, more you get success. And college life, degree life will give more just than a degree. So what is that is selectivity. You can select. Negativity has 10 letters, positivity has 10 letters, but it depends on our selectivity. So
ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నత స్థితికి చేరాలి అని అంటే కొన్ని స్టెప్స్ అధిగమించాలి, తప్పదు. ఏ వ్యక్తి పుట్టడంతోనే మేధావి కాదు, ఎవరు ఇంటెలిజెన్స్ కాదు, కృషితోనే ఇంటెలిజెన్స్ అవుతారు. స్టూడెంట్స్లలో ఇద్దరు వ్యక్తులు ఉంటారు. Two minds of students are there. First one is చెప్పడంతోనే గ్రహించేవాడు, రెండో వాడు నాలుగు సార్లు విని గ్రహించేవాడు. చెప్పడంతోనే గ్రహించేవాడి గురించి పక్కన పెట్టండి, నాలుగు సార్లు గ్రహించేవాడు, నాలుగు సార్లు విని గ్రహించేవాడి గురించి ఆలోచిద్దాం. మొదటి స్టేజ్కి రాలేడా నాలుగో వ్యక్తి? మొదటి స్టేజ్లో ఉన్న విద్యార్థితో పోటీ పడి తను కూడా మొదటి స్టేజ్కి రావాలనే కృషి చేస్తేనే ఎవరైనా మేధావులు అవుతారు. మొదటి వ్యక్తి ఎప్పుడు మేధావి, పుట్టినప్పటి నుంచి వాడికి అనేక పర్సనాలిటీస్ కాబట్టి వాళ్ళ గురించి మనం పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు.
అందరు క్లాప్స్. అది అది అందరు
వినిపించినదో నవరాగం.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.